మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి సమక్షంలో టీడీపీ కండువా కప్పుకున్నారు జాఫర్ మరియు మాజీ మర్కజ్ పెద్దలు. అనంతరం అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ జాఫర్ అంటే పలమనేరులో తెలియని వ్యక్తి ఎవరు అంటూ ఉండరు. ఎందుకంటే కరోనా కష్టకాలంలో మృతి చెందిన వారందరికీ కులమతాలు విభేదాలు లేకుండా అందరికీ ముందుండి దహన కార్యక్రమాలు చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక కేవలం జాఫర్ మాత్రమే. అలాంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా ఆనందంగా ఉందన్నారు మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి. జాఫర్ మాట్లాడుతూ నేను రాజకీయాలు స్వలాభం కోసం రాలేదు, కేవలం వైసీపీ చేస్తున్న అరాచకాలు భరించలేక తెలుగుదేశం పార్టీలో చేరాను. వైసీపీలో ఉన్న కొంతమంది నాయకులు పేదవాళ్లను కడుపుకొట్టి అక్రమంగా సంపాదిస్తున్నారు. అటువంటి వారిని మీరు గెలిచిన తర్వాత వాళ్ళని వదిలిపెట్టకండి అంటూ జాఫర్ అన్నారు. ఎక్కడ ఖాళీ స్థలం దొరికినా అది వైసీపీ నాయకులు కబ్జా చేస్తున్నారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మేము కూడా తప్పు చేస్తే మమ్మల్ని కూడా క్షమించకండి అంటూ జాఫర్ అన్నారు. ఆయన మాటలకు పలువురు అభినందించి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తామని ముస్లిం మైనార్టీలు అన్నారు.
సదర్ భాయ్ జాఫర్ భాయ్ కుమారుడు పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఏం పేరుపా? ఎన్టీఆర్ గారు కూడా.
మురళి శిష్యుడు, మురళి శిష్యుడు, సీట్లు మురళి శిష్యుడు.
మర్కజ్ కమిటీ మాజీ సదర్ జాఫర్ గారు, అదేవిధంగా జీలుబాయ్, వీళ్ళిద్దరూ కూడా మైనారిటీస్లో ముఖ్యమైనటువంటి నాయకులుగా పట్టణంలో ఉన్నారు. ఎందుకంటే జీలుబాయ్ కరోనాలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు నేరుగా అందరికీ కూడా ప్రజలకు చేరువై ఎన్నో కార్యక్రమాలు చేశాడు. ఆ రోజు ఎవరు ఆ కరోనాలో భయపడి దూరంగా ఉంటే ఆ రోజు కూడా పేదలకు అన్నం పెట్టడం కానీ, ఆ కరోనాలో చనిపోయినటువంటి వాళ్ళందరినీ కూడా శ్మశానానికి వెళ్ళి ధైర్యంగా తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి దహన సంస్కారాలన్నీ కూడా చేసే దాంట్లో ముందుండి చేశాడు ఈ కార్యక్రమాలు అతను. కానీ అదేవిధంగా జాఫర్ భాయ్ వాళ్ళ కుమారులు వారందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం కూడా చాలా సంతోషం. ఎందుకంటే జాఫర్ భాయ్ పెద్ద మనిషి, ఈ యొక్క పలమనేర్ మర్కజ్ కమిటీలో పెద్దగా గతంలో ఉండేవాళ్ళు. ఆ కమ్యూనిటీలో కూడా పెద్ద మనిషిగా ఒక ముద్ర ఉంది జాఫర్ భాయ్కి. అందరిలోనా కూడా ఒక పెద్ద మనిషి, ఆయన మాట కానీ మాట తీరు కానీ ఎవరితో అయినా మాట్లాడినా ఏదంటే అది మాట్లాడడం కానీ ఆ రకంగా ఉండే మనిషి కాదు. అటువంటి మంచి వ్యక్తి కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావాలనుకోవడం నిజంగా కూడా తెలుగుదేశం పార్టీ మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. రేపు భవిష్యత్తులో వారికి అదేవిధంగా వాళ్ళు ఏది కోరితే అవన్నీ కూడా, అంటే ఆ కమ్యూనిటీ పరంగా కానీ మున్సిపాలిటీ పరంగా కానీ వీటన్నిటినీ కూడా ఖచ్చితంగా వాళ్లకు చేసి ఇవ్వడానికి పార్టీ పరంగా సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళకి ఏ సందర్భంలో ఏ ఇబ్బంది జరిగినా తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ కానీ నేను వ్యక్తిగతంగా అన్ని ముందుండి వాళ్లకు ఎప్పుడు సమస్య వచ్చినా నేను ముందుండి వాళ్ళతో కలిసి ఉంటానని చెప్పి, వాళ్లకు దాపుగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో అభివృద్ధి కార్యక్రమాల్లో ఏది చెప్పినా అవన్నీ కూడా చేయడానికి నేను కూడా సిద్ధంగా ఉంటానని చెప్పి మనమందరం కూడా కలిసి ఈ పట్టణంలో, ఎందుకంటే రకరకాలైనటువంటి ఇప్పుడు ఉండేటువంటి కొంతమంది నాయకులు నోటికి ఏది వస్తే అదంతా మాట్లాడడం, అసలు ఒకసారి హసికి పోయి వస్తే ఏం మాట్లాడాలా, ఎట్లుండాలా, ఆ వ్యక్తిత్వం ఎట్లుండాలా అనేది కూడా లేకుండా, అడ్డు అదుపు లేకుండా, ఆ భగవంతుని పైన గౌరవము భక్తి కూడా లేకుండా మాట్లాడే పరిస్థితి ఉంది. అటువంటి వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా మంచి వ్యక్తులు ఇక్కడ పట్టణంలో ఈ యొక్క కమ్యూనిటీ పరంగా ముందు ఉండాలి. అటువంటి వాళ్ళని ప్రోత్సహించడానికి ఖచ్చితంగా నేను ఖచ్చితంగా ముందుంటానని చెప్పి వారందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ముఖ్యంగా నేను గత 10 సంవత్సరాల నుంచి నేను రాజకీయం అంటూ నేను చేయలే. నేను కూడా ఒక సాధారణ క్లీనర్ పని నుంచి డ్రైవర్ అయ్యి, ఓనర్ అయ్యి, దాని తర్వాత నేను నష్టపోయినప్పుడు కూడా ఆ కష్టాలు, ఆ ఆకిలి ఇవన్నీ నాకు తెలిసి నేనేమనుకున్నా అంటే రాజకీయాలు వద్దు, ఏదో ఇట్లా ఇట్లా పెద్ద మనుషులతో అందరితో బాగుండి అందరితో చేసి అందరి దగ్గర మేము ఏమైనా సహాయం పొంది ఆ సహాయాన్ని నాది కూడా కొంచెం కూడబెట్టి 10 మందికి మేము ఇది చేస్తామనేసి నేను ఆ వేతో నేను పోతా ఉంటే, కానీ దాని తర్వాత పోను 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 నేను చెప్పాలా, hi Jafar Bhai, I'm coming only for your sake. నేను ఖచ్చితంగా చెప్తా, ఎందుకంటే నేను తండ్రి లేకుండా పెరిగిన, మా అమ్మ పెంపరికంలో పెరిగిన, పేద బతుకు బతికిన. కానీ ఒకటి మాత్రం మా అమ్మ ఒకటి మాత్రం చెప్పేది, ఏం చెప్పేది
మాట్లాడాలి వేరే.
మా అమ్మ ఒక మాట అనేది. మా ఇంకోటి ఏమంటే దేవుడు మా ఎన్నకాలంటే హజ్జుకు పోయి వచ్చినారు, నాకు ఇంకా దేవుడు ఆ భాగ్యం ప్రసాదించలే. కానీ మా ప్రవక్త గారు ఒక మాట అన్నారు, స్వర్గానికి ఎవడు పోతాడంటే 5 పూటలు నమాజ్ చదివేవాడు, ఈ హజ్జులు చేసేవాడు, ఇది చేసేవాడి కన్నా ఎవడు పోతాడంటే ఎవడైతే అప్పు లేదో, అప్పు ఉండకూడదు. ఒకవేళ ఈ హజ్జుల కోసము, పెళ్ళిళ్ళ కోసము, పెడాగల కోసం అప్పులు చేసి మనము ఇది ఎన్ని తప్పులు పని చేస్తే కూడా రేపు అది పోదంట. కానీ మా అమ్మ ఏం చెప్పేదంటే మళ్ళా మళ్ళా నైనా మనం ఎవరైతే మనకు ఏమైతే ఇస్తారో అది వాళ్ళకి మనం ఈ లోకంలోనే తిరిగి ఇచ్చేయాలంట. ఆ మరి 5 ఏళ్ళు నాకు ఎవరెవరు ఏమి ఇచ్చినారనేసి కనీసం నాకు సీన్లో కూడా లేకుండా ఒక దీనిలో కూడా ఇది లేకుండా నాకు ఎన్ని విధాలుగా చేయాలో చేసినారు. ఈరోజు నేను ఒక అసోసియేషన్ లీడర్గా అన్న దగ్గరకు నేను రాలే, ఏదో పెద్ద సంఘ సేవకుడు అనేసో నేను రాలే. మొట్టమొదటి ఏమంటే నాకు అన్నకి చాలా మందికి తెలీదు, మా అమ్మమ్మది పుంగనూరు. మా అమ్మమ్మ కాలం నుంచి కూడా మేము అన్నోళ్ళ ఫ్యామిలీతో అన్యోన్యంగా ఉండింది. ఎందుకంటే మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ పంచాయత్ ఆఫీస్ ముందర మా మా అమ్మోళ్ళ ఆయన వచ్చి పంచాయత్ ఆఫీస్కి నైట్ వాచ్మెన్. పెద్ద ఆయన ఎప్పుడైనా వస్తే కూడా ఆడ ముందర ఏం ఫాతిమాబు అనేసి కూర్చొనేసి ఒకాకు తినేసి పోతాను. మేము చూసినాం, మాకు చిల్లరలు కూడా ఇస్తూ ఉండే, 1 రూపాయి 2 రూపాయలు. అది కాకుండా పెద్ద ఆయన 97లో ఈడ మస్తాన్ కూడా ఉన్నాడు, ఆయన కూడా మా బీదోడే చిత్తూరులో. 96, 97లో పెద్ద ఆయన ఎంపీగా ఉన్నప్పుడు జ్యోతిరెడ్డి అన్న పెద్ద ఆయనకి మా ఇంటికి పిలుచుకొని వచ్చినాడు. నేను రామ్నగర్ కాలనీలో పెద్ద జిలాని అంటే నేనే. మా ఇంటికి పిలుచుకొని వస్తే అప్పుడు నేను పెద్ద ఆయన కోసం ఎంపీ కోసము నేను అప్పట్లోనే జెండా ఎత్తుకొని ఆ ఊర్లోనే తిరిగినాను. ఈరోజు ఎందుకంటే నేను ఈడ మా అమ్మరన్నకి మనస్సాక్షిగా ఆ భగవంతుని దయతో నేను ఎటువంటి స్వలాభాలకు కానీ, నేను ఎటువంటి నేను అది ఇదే ఎంపీటీసీలు కావాలా ఇది కావాలా అనేసి కానీ మేము కానీ ఏం ఆశపడి మేము రాలే. మేము ఒకటే ఒకటి ఏమంటే అన్నా మీరు వచ్చినప్పుడు, మీరు గెలిచి వచ్చినప్పుడు దయచేసి కొన్ని అరాచకాలకి మాత్రం అరికట్టండి. ఎందుకంటే పేదల పైన వాళ్ళకి ఇష్టం వస్తే మసీదులు తవ్వేస్తారు, మర్కజ్ బిల్డింగ్లు పగలు కొట్టేస్తారు. ఆడాడ పేదోళ్ళది ఎవరైనా ఎప్పుడో అమరన్న ఎప్పుడైనా 2 సెంట్లు భూమి ఇచ్చింటే వాడు కట్టుకోకపోయింటే వాంది కూడా జేసీబీ పెట్టి లోడేస్తారు, అరాచకాలు చేస్తారు. ఇంకోటి ఏమరా అంటే అది ఉంది. మొన్నటి కాక మొన్న వాడే అన్నాడు, ఏమన్నాడు అనేసి అదేమే 7 ఎకరాలు ఇంగడించినాడంట. నాకు తెలిసి నేను 7వ క్లాసు పాసు, 8వ క్లాస్ ఫెయిల్. ఎకరాకి 100 సెంట్లు. నాకు ఇంతవరకు అక్కడ జాగా కూడా లేదు, నా మొదట్లో ఇంకా లేదు. 7 ఎకరాలు నువ్వు ఇంగిడిచ్చి 950 పట్టాలు ఎట్లా పాయిస్తావు? 7 ఎకరాలకి 700 పట్టాలే కదా ఇప్పుడు ఉండే సార్. దీంతో 950 పట్టాలంటే బోగసే. ఆ 250 పట్టాలు బోగస్ పట్టాలే కదా. లేదు లేకపోతే పాతోళ్ళు ఎవరైనా పాపం కట్టుకోలేకనో, వాళ్ళకి స్తోమతి లేకనో, వాళ్ళకి ఇది లేకుండా ఉంటే అది పెరికి వేరే వాళ్ళకి ఇచ్చేసింటావు.
ఇంకా 250 అంటే కూడా ఏమైంది? నేను ఒకటే ఒకటి కోరుకుంటా అన్నా, ఈ కులమో ఆ కులమో సంబంధం లేదు. ఎందుకంటే నేను కరోనా కాలంలో ఉండొచ్చు, నేను మొహమ్మదన్ ఉండొచ్చు, నేను సాయిబుడు ఉండొచ్చు, కానీ నేను యా కోణంలో కూడా ఆ విషయంలో నేను మాత్రం నేను కానీ మా ఎన్నోళ్ళు కానీ ఎవరు కానీ దయచేసి మేము ఆ విధంగా పోలే. ఎందుకంటే మేము కరోనాలో ఎందుకు ఎట్లు చేసినామంటే అభినయ్తో కబీనై, ఈ అవకాశం జారబోసుకుంటే మళ్ళా జీవితంలో ఇటువంటి మంచి అవకాశం రాదు అనేసి భగవంతుని కోసము మనం దీనికోసం చేసినాము. నేను కోరుకునేది ఒకటే ఒకటి, దయచేసి మీరు ఖచ్చితంగా గెలుస్తారు, మిమ్మల్ని గెలిపించుకుంటాము. ఇంకా దీని తర్వాత ఇంకోటి ఏమంటే ఈరోజు చాలా మంది కూడా చెప్పొచ్చు, వెనకాల నలుగురు కూడా లేదు ఆయన ఏమనేసి, వెనకాల ఉన్ని ఉండకపోని ఈరోజు నేను రాకముందే ఆ భగవంతుడే సాక్షాత్ ఆ భగవంతుడే వాన పంపించినాడు. నాకు ఆశీర్వాదం ఏడ వచ్చిందంటే పైనుంచి వచ్చింది, జోబుల్లో నుంచి నోటుల్లో నుంచి రాలేదు. నో, పైనుంచి ఆర్డర్ వచ్చింది. ఊరు చల్లగా ఉంది. ఎందుకంటే 10 దినాలు అడవిలో గడిపిన నేను పై వచ్చినప్పుడంతా కోరుకుంటే దేవుడా 4 చినుకులు వేయనేసి, ఈరోజు నేను వచ్చేటప్పుడు రే ఉండరా పోతు, ఫస్ట్ నేను ఇది పంపిస్తాను పంపించాడు. చల్లగా ఉండదు. కానీ కొంతమందికి ఈ వీడియో చూసిన తర్వాత బాగా ఎక్కుతుంది, నా అది ఎంత ఎక్కుతుందో తెలియదు. దయచేసి మీరు మేము ఒకవేళ రేపు మీరు గెలిచి అధికారంలో వచ్చి మేము అరాచకం చేసినా మాకు కూడా మీరు క్షమించొద్దండి, మాకు కూడా మీరు క్షమించొద్దండి, ఈ గడప కాడికి రానియద్దండి. మేము మంచి చేస్తేనే ఏం బాజీలు అనేసి మీరు భుజం తట్టండి. నేను మీ పేరు చెప్పుకొని మీ పార్టీని అడ్డం పెట్టుకొని నేను పేదోనికి కానీ నేను ఒక లేనోనికి కానీ నేను ఎవరికైనా ద్రోహం చేస్తే ఆ రోజుకి ఆ రోజు ఇదే మీడియాని పిలిపించి పలానా ఓనికి నేను ఆ రోజు నేను సాయం నేను నా దగ్గర చేర్చుకున్నా, ఈ రోజు నా పేరు చెప్పుకొని నా ఇది చెప్పుకొని నా డ్యామేజ్ చేస్తాడు అనేసి అప్పటికప్పుడే మీరు కానీ కట్ చేస్తే ఇట్లా వాళ్ళు ఎవరు ముందరకు రారు. దయచేసి ఏమైనా తప్పు ఉంటే కూడా క్షమించండి.
Come back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.